హలో సార్, మీ పేరు?
నా పేరు నూకరాజు నాయుడు అండి.
ప్రజెంట్ చూసుకుంటే సుగాలి sugali preeti ఇష్యూని మళ్లించడానికే పవన్ కళ్యాణ్ గారు రిషికొండ వెళ్ళారు అంటున్నారు. దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఏం కలిసి వస్తుందంటే ఆయనకి? పవన్ కళ్యాణ్ గారికి ఏం కలిసి వస్తుంది? సుగాలి ప్రీతిని పక్కదోవ పెట్టించడానికి పవన్ కళ్యాణ్కి ఏం కలిసి వస్తుంది? sugali preeti కావాలని చెప్పి సుగాలి ప్రీతిని తీసుకొచ్చి ఈవేళ పవన్ కళ్యాణ్ గారు నాకు మోసం చేశారు, ఎన్నుపోటు పొడిచారు, నా బిడ్డ సావుని తీసుకు చేసుకుని ఏదో ఉప ముఖ్యమంత్రి అయ్యాడని sugali preeti తల్లి ఎలాంటి దుర్మార్గమైన మాటలు మాట్లాడిందంటే ఈవేళ నిజంగా పవన్ కళ్యాణ్ గారు sugali preeti వాళ్ళ తల్లికి చేసిన సాయం అంతా ఇంత కాదు. ప్రభుత్వం జగన్ జనగ jagan ప్రభుత్వం ఉన్నప్పుడు రెండు లక్షల మందితో ధర్నా చేసి సుగాలి ప్రీతిని కేసు ఒక కొలిక్కి తీసుకురావాలని, హంతకులను పట్టుకోవాలని పెద్ద ధర్నా చేసి ప్రాణాలకు తెగించి పోరాటం చేసి జన సైనికులు వీర మహిళలు అండగా నిలిచిన తర్వాత ఐదు ఎకరాల భూమి, ఎనిమిది లక్షల రూపాయలు అలా అవి కాకుండా జన సైనికులు కానీ వీర మహిళలు కానీ ఫోన్పే గూగుల్ పే ద్వారా కుటుంబాన్ని ఆదుకున్న గొప్ప మహానుభావుడు పవన్ కళ్యాణ్ గారు. ఆ మహానుభావుణ్ణి ఇంత నీచాతి నీచంగా సాక్షి ఛానల్ తీసుకొచ్చి ఆయన ఏదో వెన్నుపోటు పొడిచినట్టు, ఆయన ఏదో మోసం చేసినట్టు, ఆయన ఏదో ఈ కేసు గురించి పట్టించుకున్నట్టు ఈవేళ మీడియా ముందుకు వచ్చి చెప్పింది. నిజంగా ఆమె విశ్వాస ఘాతకురాల్లా మిగిలిపోయింది ఈవేళ. నిజం చెప్తున్నా, అలాంటి మహానుభావుడు దేవుడని పొగిడిన నోటుతోనే వెన్నుపోటు పొడిచాడని చెప్పిందంటే
అంటే ఎందుకు ఆమె అలా మాట్లాడుతుంది అనుకోవచ్చు? ఆమె వెనకాల ఎవరైనా ఉన్నారనుకోవచ్చా మనం?
వెనకాల సాక్షి ఛానల్ కనపడుతుందిగా, జగన్మోహన్ రెడ్డి ఉంటాడు, ఇంకెవడో ఎందుకుంటాడు? వెనకాల సాక్షి ఛానల్ కనపడుతుంది. ఇప్పుడు ఉన్న ఛానల్ అన్నీ ఉండాలి కదా. కేవలం ఒక మనిషిని ఎదుర్కోలేక, ఎందుకంటే ఒక గొప్ప వ్యక్తి, రాజకీయాలలో లేనటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు, రాజకీయాలకి అతీతమైన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఆయన తన సొంత డబ్బులతో రాజకీయం చేసే మహానుభావుడు అతను. ఎవరు కష్టాల్లో ఉన్నా, ఎవరు ఇబ్బందుల్లో ఉన్నా నేనున్నాను అని ముందుకెళ్ళే రాజకీయ నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే ఆయన పవన్ కళ్యాణ్ గారు. అలాంటి వ్యక్తి స్థాయిని తగ్గించాలని ఆయన్ని sugali preeti కేసుకి ఈయనకి ఏం సంబంధం అండి?
అంటే మేము అధికారంలోకి రాగానే దీన్ని ఫస్ట్ తీసుకునే కేసు సాల్వ్ చేస్తే sugali preeti కేసు అని పవన్ కళ్యాణ్ గారు గతంలో చెప్పారు కదా.
మీరు చూసారో చూడలేదో, sugali preeti తల్లి గెలిచిన నెలలో వచ్చి పవన్ కళ్యాణ్ గారిని కలిసి ఆ కేసు ముందుకెళ్తుందమ్మా, ఖచ్చితంగా మీకు న్యాయం జరుగుతుంది అన్నప్పుడు sugali preeti తల్లి ఇప్పుడున్నటువంటి పార్వతి ఆమె మా అన్న అండతోనే ఈవేళ ఈ స్థాయిలో నా కేసు ముందుకెళ్తుంది, ఆయన సహాయం మరువలేనిది, ఆయన నాకు దేవుడిచ్చిన అన్నయ్య, ఇంత గొప్ప వ్యక్తిత్వం ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఉండడం వల్ల ఈవేళ నేను అడవి బిడ్డనైనా ట్రైబల్ అయినా సరే కానీ నాకు ఇంత అండగా నిలబడ్డ మహానుభావుడు పవన్ కళ్యాణ్ అని చెప్పి ఆ వేళ చెప్పి, ఈవేళ అదే sugali preeti తల్లి వచ్చి పవన్ కళ్యాణ్ నా బిడ్డ చావుని రాజకీయాలకు వాడుకున్నాడని చెప్పడం ఎంత శోచనీయం. నిజంగా అలాంటి వ్యక్తిత్వం ఉన్న మనుషులు ఉంటే రేపొద్దున ఎవరికైనా అన్యాయం జరిగితే పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి వెళ్ళి అండగా నిలబడగలుగుతాడా? చేసిన సాయాన్ని మర్చిపోయి విశ్వాస ఘాతుకులకి ఎవరైనా సాయం చేయగలుగుతారా? కాబట్టి రాజకీయాలుంటే రాజకీయాల్లో చూసుకోవాలా, రాజకీయాలుంటే రాజకీయంగా ఎదుర్కోవాలా, అంతేగా తప్ప ఒక వికలాంగురాలను అడ్డు పెట్టుకుని చేస్తున్న ఈ డ్రామాలు అన్యాయం, అక్రమం, దుర్మార్గం నిజంగా. అయినా ఒక వికలాంగురాలను అడ్డు పెట్టుకుని ఆ డ్రా రాజకీయాలు చేస్తారా ఎవరన్నా? అసలు సంబంధం ఉందా పవన్ కళ్యాణ్కి? ఈ కేసు ఈ కేసును బయటకు తీసుకొచ్చిందే పవన్ కళ్యాణ్ గారు. ఈ కేసులో న్యాయం జరగాలని పోరాటం చేసిందే పవన్ కళ్యాణ్ గారు. ఈ కేసులో కుటుంబాన్ని ఆదుకోవాలని పోరాటం చేసి ఐదు ఎకరాల భూమి, ఎనిమిది లక్షల రూపాయలు సహాయం, తర్వాత ఏరో మహిళలు, janasena నాయకులు, మనసున్న ప్రతి ఒక్కరూ సాయం చేయండి అని చెప్పి ఆమె ఫోన్ నెంబర్ ఇచ్చి గూగుల్ పే, ఫోన్పే చేయించినటువంటి గొప్ప వ్యక్తిత్వం ఉన్న మనిషి పవన్ కళ్యాణ్ గారు. కానీ ఈవేళ వచ్చి ఇలా మాట్లాడుతుందంటే ఇక మోరల్ వాల్యూస్ ఎక్కడ ఉంటాయండి? మనిషిని మనిషి ఎలా ఆదుకోగలుగుతాడు? ఈ సన్నివేశం చూసిన తర్వాత ఇంత దుర్మార్గం ఉంటుందా, ఇంత అన్యాయం ఉంటుందా, సాయం చేసిన చేతుల్నే నరికేయాలని చూస్తారా అనిపిస్తుంది ఈవేళ చూస్తే.
హాయ్ ఫ్రెండ్స్, మా Future Today Channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లో వస్తాయి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.